నమస్తే, welcome to hot popcorn debate. Justice can be delayed but justice can't be denied అనే ప్రోవర్బ్ను గుర్తు చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో హైదరాబాద్ సిబిఐ కోర్టు తుది తీర్పు ఇచ్చింది. మరి దీనిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు, అదేవిధంగా మరో పొలిటికల్ అనలిస్ట్ రామ్ బ్రహ్మం గారు. నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే.
సార్, ముందుగా మీరు చెప్పండి సార్, ఏంటి అసలు ఈ అక్రమ మైనింగ్ కేసు ఏంటి, ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసు ఏంటి, అసలు ఇందులో దోషులుగా ఎవరున్నారు, ఇప్పుడు దోషులుగా ఎవరిని ప్రకటించారు, అసలు మొత్తానికి ఈ తీర్పు పైన మీరు ఏమంటారు సార్?
వాస్తవంగా రెండు వేల నాలుగు నాటికి భారతదేశ వ్యాప్తంగా ఐరన్ ఓర్ అనేది చాలా ఒక అంటే చాలా ప్రెషియస్ వ్యాపారంగా మారిపోయింది. మైనింగ్లో ఐరన్ ఓర్ ఎక్స్పోర్టు ఏ వ్యాపారస్తుడు చేయగలిగితే వాళ్ళకి అంతటి స్థాయిలో డబ్బు దక్కుతూ ఉన్న రోజులు. దాంతో ఏమైపోయిందంటే ఐరన్ ఓర్ ప్రధానంగా కేంద్రీకృతమైంది మూడు నాలుగు రాష్ట్రాల్లో మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతం, కర్ణాటక, అలాగే ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల్లో ప్రధానంగా ఐరన్ ఓర్ కేంద్రీకృతం అయింది. అటువంటి సందర్భంలో రెండు వేల నాలుగు నుంచి రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత బళ్ళారి ప్రాంతానికి సంబంధించిన Gali Janardhan Reddy ఆధ్వర్యంలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఓబులాపురం ప్రాంతంలో మైనింగ్ కోసం అని చెప్పని అనుమతులు పొందారు. సహజంగా ఏంటంటే మైనింగ్లో అంటే ఏ విధమైన మైనింగ్ అయినా సరే, అది ఇసుక తవ్వకాలైనా, గ్రావెల్ తవ్వకాలైనా, లాటరైట్ అయినా, బాక్సైట్ అయినా, మనకి ప్రధానంగా తెలిసిన ఏ మైనింగ్ తవ్వకాల్లోనైనా సరే కొంత ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయి. ఆఖరికి మనకి రోడ్ మెటల్ లాంటి, కన్స్ట్రక్షన్ మెటల్ లాంటి క్వారీయింగ్లో కూడా కొంత ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మైనింగ్ అధికారులు, ఆ మైనింగ్ చేసే సంస్థలు, కొంత అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు, మీడియా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ అక్రమాలు చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉంటారు. ఆ ఇర్రెగ్యులారిటీస్కి సహకరించినందుకు ఎవరికి ముట్టాల్సింది వాళ్ళకి ముడతా ఉంటుంది. అందువల్లే సహజంగా ఆ రోజుల నుంచి ఈ రోజుల దాకా మైనింగ్లో విజిలెన్స్ విభాగంలో పనిచేసే వాళ్ళైనా, మైనింగ్ అధికారులు కూడా ఆర్థికంగా వాళ్ళ జీతాల మీద మాత్రమే ఆధారపడరు. జీతాల కన్నా ఎన్నో రెట్లు వాళ్ళకి అధికంగా గీతం దక్కుతూ ఉంటుంది. అటువంటి స్థితిలో Gali Janardhan Reddy మైనింగ్ అక్రమాలకి ఒక కొత్త ఒరవడి సృష్టించాడు.
అంటే సహజంగా ఏం చేస్తారంటే ఒక ఐదు హెక్టార్లకు పర్మిషన్ ఇస్తే ఇంకొక ఐదు హెక్టార్లు అదనంగా తవ్వే వాళ్ళని చూసాం. కానీ ఇతను ఏం చేశాడంటే ఒక రాష్ట్రంలో మైనింగ్కి అనుమతులు తీసుకొని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనింగ్కి అనుమతులు తీసుకొని, అక్కడ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక రాష్ట్ర హద్దులను కూడా మార్చేసి కర్ణాటక ప్రాంతంలో కూడా మైనింగ్ చేసి వేలాది కోట్ల రూపాయల ఐరన్ ఓర్ని ఆ రోజుల్లో ఇల్లీగల్గా విదేశాలకు షిప్మెంట్ చేశాడు. అప్పట్లో చైనాలో ఒలింపిక్స్ జరగబోతున్న నేపథ్యంలో చైనాలో ఐరన్ ఓర్కి విపరీతమైన డిమాండ్ వచ్చింది. సో దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకుంటూ ఆ రోజు gali janardhan reddy కృష్ణపట్నం పోర్టు అలాగే మ్యాంగ్లూరు పోర్టుల నుంచి చాలా విస్తృతంగా ఐరన్ ఓర్ ఎక్స్పోర్ట్ చేశాడు. అలా ఎక్స్పోర్ట్ చేస్తున్న ఇర్రెగ్యులారిటీస్ గురించి ఆనాటి ప్రతిపక్షాలు, మీడియా సంస్థలు ఎంతగా మొత్తుకున్నా కూడా ఆ రోజు కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు కనీస మాత్రపు పరిగణలో కూడా తీసుకోకుండా ఆ అక్రమాలని కొనసాగించారు, ప్రోత్సహించారు. ఆ రోజుల్లో ప్రతిపక్ష పార్టీలు అసెంబ్లీలో గొడవలు చేసినాయి. రాజశేఖర రెడ్డి గారిని బాహాటంగా మీరే కొల్లుడై ఈ అక్రమాలకు పాల్పడుతున్నారు, ఈ అక్రమాన్ని ప్రోత్సహిస్తున్నారు అని చెప్పని ఆనాటి ప్రతిపక్షాలు ఎంతగా నిందారోపణ చేసినా కూడా రాజశేఖర రెడ్డి గారు ఎటువంటి అక్రమాలు లేవు, ఎటువంటి ఇర్రెగ్యుల ఇర్రెగ్యులారిటీస్ లేవు, కావాలంటే మీరు కూడా సభాసంఘంగా వెళ్ళి వెరిఫై చేసుకొని రండి అని చెప్పని ఆ రోజు అసెంబ్లీ నుంచి సభా సంఘాన్ని పంపించారు. వాస్తవంగా సభా సంఘాన్ని పంపించడం కూడా అక్కడ జరుగుతున్న తప్పులకు ఒక ఎండార్స్మెంట్ లాగానే తయారు చేశారు. చివరికి ఆ రోజు సభా సంఘంలో బాహాటంగా అక్రమాల గురించి ప్రస్తావించింది తెలుగుదేశం ప్రతినిధిగా ఉన్న నాగం జనార్దన్ రెడ్డి గారు ఒక్కరే. మిగిలిన రాజకీయ పక్షాల నాయకులను అందరినీ కూడా మేనేజ్ చేయబడ్డారు ఆ రోజున. ఇటువంటి నేపథ్యంలోనే రెండు వేల తొమ్మిది ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను కూడా ఈ మైనింగ్ అక్రమ సంపాదన ప్రభావితం చేయటం మొదలుపెట్టింది. gali janardhan reddy కూడా ఆ రోజు అతని వైఖరి ఎలా ఉండేది అంటే, మనం సహజంగా మన గ్రామాల్లో కానీ మన కుటుంబాల్లో కానీ ఒక సామెత మనం చెప్పుకుంటూ ఉంటాం, నడమంత్రపు సిరి నరం మీద పుండు మనిషిని నిలవనివ్వవు అని చెప్పని. అదేవిధంగా gali janardhan reddy కూడా చాలా షార్ట్ స్పాన్లో వేలాది కోట్ల రూపాయల సంపాదన చూసేటప్పటికీ ఆ సంపాదన తెచ్చిపెట్టిన మిడిసిపాటుతోటి ముఖ్యమంత్రిని కూడా శాసించే స్థాయికి అతను ఎమర్జ్ అయ్యాడు. కర్ణాటక రాజకీయాలను అతను ప్రభావితం చేయడం మొదలుపెట్టాడు. అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీలో అగ్రకథ నాయకురాలుగా ఉన్న సుష్మా స్వరాజ్ వంటి వారు వీళ్ళ ఇంట్లో జరిగే పూజా కార్యక్రమాలకి హాజరు కావటం మొదలుపెట్టారు. ఇటువంటి స్థితిలో అతని పేరు ప్రఖ్యాతులు జాతీయ స్థాయికి కూడా రీచ్ అవటం మొదలుపెట్టినాయి. అతని అక్రమాల గురించి జాతీయ స్థాయి మీడియాలో చర్చనీయాంశమైనవి, అతని రాజకీయంగా ప్రభావితం చూపుతున్న అంశాల గురించి కూడా జాతీయ స్థాయిలో ప్రభావితం జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారుతున్న నేపథ్యం. రెడ్డి బ్రదర్స్ పేరిట ఆ రోజు ప్రతి నేషనల్ మీడియాలో కూడా వీళ్ళ మైనింగ్ ఇర్రెగ్యులారిటీస్, వీళ్ళు సంపాదిస్తున్న డబ్బు, వీళ్ళు రాజకీయాలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న తీరు, రాజకీయ వ్యవస్థ వాళ్ళ ముందు సాగిలపడుతున్న తీరు, అదే సందర్భంలో వాళ్ళని ప్రశ్నిస్తున్న ప్రతిపక్షాలను వీళ్ళు బెదిరిస్తున్న తీరు, ఇవన్నీ కూడా చాలా విస్తృతంగా జాతీయ రాజకీయాల్లో కూడా ప్రభావితం చూపుతూ ఉన్నాయి, జాతీయ స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి.
ఆ రోజు రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలుగుదేశం, కమ్యూనిస్ట్ పార్టీలు, టీఆర్ఎస్ పార్టీ కలిపి అలయన్స్ పార్ట్నర్లుగా మహాకూటమి పేరిట పోటీ చేశారు. ఆ పోటీ చేసిన సందర్భంలో కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాజా ఆఫ్ కరప్షన్ అని చెప్పని రాజశేఖర రెడ్డి గారి అవినీతి గురించి, అక్రమాల గురించి ఒక బుక్ పబ్లిష్ చేశారు. అదే సందర్భంలో mining mafia a threat to democracy అని చెప్పని ఈ మైనింగ్ మాఫియా ద్వారా సంపాదించిన అక్రమ సంపాదనతో ప్రజాస్వామ్యాన్ని ఎలా పరిహాసం చేస్తున్నారు అని చెప్పని కూడా ఒక బుక్ బుక్ పబ్లిష్ చేసి జాతీయ స్థాయిలో అన్ని మీడియా సంస్థలకి పంపిణీ చేశారు. జాతీయ స్థాయిలో అన్ని రాజకీయ పక్షాల నాయకులకి ఇక్కడ జరుగుతున్న అక్రమాల గురించి తెలియజెప్పే ప్రయత్నం చేశారు. ఆఖరికి central vigilance commission, high court, రాష్ట్రపతి గారికి, ఉపరాష్ట్రపతి గారికి, ఇలా దేశంలో ఉన్న అత్యున్నత సంస్థలన్నిటికీ కూడా ఇక్కడ జరుగుతున్న అక్రమాల గురించి తెలియజెప్పడం జరిగింది. అయినా సరే వీళ్ళ రోదన అరణ్య రోదనగానే మిగిలిపోయింది. వీళ్ళ మొర ఆలకించిన వాళ్ళు లేడు. కానీ ఒకసారి రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ప్రమాదవశాత్తు మరణించిన తర్వాత రోసీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోసీ గారి ప్రభుత్వమే స్వయంగా రో ముఖ్యమంత్రి హోదాలో రోసీ గారు సిబిఐకి ఫిర్యాదు చేయడం జరిగింది. సిబిఐ విచారణ జరిగింది. గాలి జనార్దన్ అరెస్ట్ చేశారు. అక్కడ జరిగిన మైనింగ్ అక్రమాల మీద, అక్కడ రాష్ట్ర సరిహద్దుల్ని చెరిపేసిన అంశం మీద సర్వే ఆఫ్ ఇండియాతోటి సర్వే చేయించారు. చివరికి రాష్ట్ర సరిహద్దులు మార్చివేయబడ్డాయని చెప్పని నిర్ధారణ చేశారు. విస్తృతంగా మైనింగ్ అక్రమాలకు పాల్పడ్డారని చెప్పని నిర్ధారణ చేశారు. విపరీతమైన ఇర్రెగ్యులర్ ఎగుమతులు జరిగాయని చెప్పని నిర్ధారణ చేసుకున్నారు. ఇటువంటి ఎగుమతులకు సహకరించారు అని చెప్పని ఆ రోజు ఐఏఎస్ అధికారులతో సహా అరెస్ట్ అయ్యారు. Gali Janardhan Reddy సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నాడు. ఇటువంటి నేపథ్యంలో ఆ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న అధికారులు తర్వాత రోజుల్లో మళ్ళీ తిరిగి పోస్టింగ్స్ దక్కించుకున్నారు. ఇవాళ పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఆల్మోస్ట్ రెండు వేల పదకొండులో ఛార్జ్షీట్ ఫైల్ అయితే, రెండు వేల తొమ్మిదిలో కేసు నమోదైతే, రెండు వేల తొమ్మిది నుంచి సుదీర్ఘకాలం విచారణ జరిగి కేసు నమోదయ్యి ఛార్జ్షీట్ అయ్యి ముద్దాయిలు అరెస్ట్ అయ్యి సంవత్సరాల తరబడి జైల్లో ఉండి బెయిల్ దక్కించుకొని కొన్ని సంవత్సరాల పాటు ట్రయల్ స్టేజ్కి రాని కేసు అంతిమంగా ఉన్నత న్యాయస్థానం ఇంటర్వ్యూ అయిన తర్వాత ట్రయల్ స్టేజ్కి వచ్చింది. ఇవాళ ఫైనల్గా జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అంటే ఇప్పటికీ కూడా వీళ్ళు సాగించిన అకృత్యాలు, వీళ్ళు సంపాదించిన అక్రమ సంపాదన, వీటికి ఏడు సంవత్సరాలు మాత్రమే శిక్ష ఖరారు కావటం అనేది కూడా ఒక రకంగా పౌర సమాజం దాన్ని అంత ప్రాపర్గా రిసీవ్ చేసుకోవటంలా. అయితే ఇక్కడ ఇంకొక అంశం ఉంది. ఇప్పటి వరకు ఈ మైనింగ్ ఇర్రెగ్యులారిటీస్ మీద జరిగిన కేసు విచారణ ఇది. ఈ మైనింగ్ అక్రమాల ద్వారా సంపాదించిన డబ్బుని మనీ లాండరింగ్ చేసి ఆ మనీ లాండరింగ్ చేయటం ద్వారా మరింత అక్రమాలకు పాల్పడ్డారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు కూడా ఉన్నాయి. బహుశా నేను అనుకోవటం అందులో ఇంకా ఎక్కువ శిక్షలు ఖరారు కావడానికి ఆస్కారం ఉంది.
ఓకే సార్, రామబ్రహ్మం గారు మీరు చెప్పండి, మరి ఈరోజు ఇచ్చినటువంటి తుది తీర్పులో Gali Janardhan Reddy గారిని దోషిగా తేల్చింది. మరి ఈ దోషిగా తేలడానిపైన మీ అభిప్రాయం ఏంటి, మీరేమంటారు?
టెక్నికల్గా జగన్మోహన్ రెడ్డి దొరకలేదు, కానీ Gali Janardhan Reddy దొరికాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి అరాచకానికి, జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి ఈ ఓబులాపురం మైన్స్ ఒక ఉదాహరణ. ఆ రోజు సుంకాలమ్మ గుడి అని ఉంటుంది అక్కడ. సుంకాల సుంకాలమ్మ గుడిని కూడా ధ్వంసం చేసి ఐరన్ ఓర్ తవ్వుకున్న దొంగల ముఠ ఇది. కానీ టెక్నికల్గా జగన్మోహన్ రెడ్డి దొరకలేదు అంతే. రాజశేఖర రెడ్డి గారు లేరు ఇవాళ. ఆ కేసులోనే గాలి జనార్దన్ రెడ్డికి ఏడు సంవత్సరాలు శిక్ష పడింది. ఓబులాపురం ఓబులాపురం మైన్ కోసమే ఆ రోజు ఆర్కే గారి నుంచి పరిటాల రవి గారిని కూడా చంపడానికి కారణం కూడా అదే అదే ఓబులాపురం మైన్స్. రాజకీయ విభేదం కాదు అక్కడ. ఓబులాపురం మైన్స్ దోచుకోవడానికి వీళ్ళు ఒప్పుకోరన్న ఉద్దేశంతో, దానికి అడ్డం పడతారన్న ఉద్దేశంతో ఆర్కే దగ్గర నుంచి పరిటాల రవి గారిని దాకా చంపుకుంటూ వచ్చారు వీళ్ళు. అంత దుర్మార్గులు వీళ్ళు. వాళ్ళ వాళ్ళకు కూడా శిక్ష పడి ఉంటే బాగుండేది, టెక్నికల్గా దొరకలేదు వాళ్ళు.
సార్ మీరు చెప్పండి సార్, దాదాపు పద్నాలుగేళ్ల తర్వాత ఈ తీర్పు వచ్చింది. మరి ఇప్పుడు జగన్ అక్రమాస్తుల కేసుల విషయంలో కూడా పన్నెండేళ్ళు గడిచిపోతుంది. మరి కేసు తీర్పు తర్వాత అయినా దా ఆ కేసుల్లో కదలిక వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా? ఏం జరగబోతుంది అంటారు మొత్తానికి?
ఇప్పుడు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులు కూడా దాదాపుగా ఆయనకి బెయిల్ దక్కే సుమారు రేపు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు వస్తే పన్నెండు సంవత్సరాల కాలం పూర్తవుతూ ఉంది. ఇప్పటి వరకు ఆ కేసులు ట్రయల్ స్టేజ్కి రాలా. ఇంకా కొంచెం లోతుగా మాట్లాడుకుంటే ఆ కేసుల్లో వివిధ అక్యూజ్డ్గా ఉన్న ముద్దాయిలందరూ కూడా సిబిఐ కోర్టులో డిశ్చార్జ్ అండ్ క్వాష్ పిటిషన్లు ఫైల్ చేశారు. సుమారుగా నూట ముప్పై పిటిషన్లు ఇప్పటికీ ఎట్ టు డిస్పోజ్. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఆఖరికి ఈ క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్ల మీద అంతిమ నిర్ణయం తీసుకొని తీర్పు వెలువరించండి అని చెప్పని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణ హైకోర్టు సిబిఐ కోర్టుకి స్పష్టం చేసింది. స్పష్టం చేసిన నేపథ్యంలో సిబిఐ కోర్టు ఫిబ్రవరి ఆఖరి నాటికి కాదు, ఇన్ని కేసుల్లో జడ్జిమెంట్ డ్రాఫ్ట్ చేయాల్సి ఉన్న నేపథ్యంలో ఇంకొక రెండు నెలల అదనంగా టైం ఇవ్వమని చెప్పని అడిగింది. అంటే ఏప్రిల్ ఆఖరి నాటికి ఈ కేసుల్లో తీర్పు ప్రకటిస్తాము అని చెప్పని. సరే, ఏప్రిల్ ముప్పై తారీఖు నాటికి ఈ కేసులో ఒక స్పష్టమైన తీర్పు వచ్చినప్పుడు, ఈ క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్ల భవిష్యత్తు తేలిపోయినప్పుడు అసలు కేసు ట్రయల్ స్టేజ్కి రీచ్ అవడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పని అందరూ భావిస్తున్న నేపథ్యంలో అప్పటి వరకు రెండు సంవత్సరాలుగా ఆ కేసు వింటున్న జడ్జి రమేష్ గారిని ట్రాన్స్ఫర్ చేశారు. దాంతో ఏమైపోయిందంటే రెడ్ వచ్చి మొదలాడే అన్నట్టుగా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి కేసు నమోదైన తర్వాత సిబిఐ కోర్టులో ఆరుగురు జడ్జిలు ఇలాగే ట్రాన్స్ఫర్ అవుతూ వచ్చారు. ఇక్కడ సిబిఐ కోర్టులో ఉండే ప్రొసీజర్ ఏంటి అంటే, ఏ జడ్జి గారు అయితే కేసు విచారణ వింటూ ఉన్నారో ఆయనే తీర్పు కూడా ఇవ్వాలి. ఒకవేళ ఆయన కనుక మధ్యలో ట్రాన్స్ఫర్ అయితే మళ్ళీ కొత్తగా వచ్చిన జడ్జి గారు మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టుకోవాలి. దాంతో ఇప్పుడు ఏమైపోయిందంటే రమేష్ గారు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మళ్ళీ వేరే జడ్జి గారు వచ్చి ఆ జడ్జి గారు మళ్ళీ ఇప్పుడు క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్ని, అంటే ఏప్రిల్ ముప్పై తారీఖు ఆయన ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మళ్ళీ ఏప్రిల్ ముప్పై కూడా వచ్చేసింది, సంవత్సరం కాలం దాటిపోయింది. ఇప్పటికీ ఇంకా ఆ క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్ల భవిష్యత్తు అగమగోచరంగానే ఉంది. మొట్టమొదటి అవి డిస్పోజ్ అవ్వాలి, అవి డిస్పోజ్ అయిన తర్వాత కేసు ట్రయల్ స్టేజ్కి రావాలి. ఆ ట్రయల్ స్టేజ్కి వచ్చిన తర్వాత కేసు విచారణ పూర్తి కావాలి. ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద పదకొండు సిబిఐ ఛార్జ్షీట్లు ఫైల్ అయ్యి ఉన్నాయి. వీటికి తోడు సైమల్టేనియస్గా తొమ్మిది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఛార్జ్షీట్లు కూడా ఫైల్ అయ్యి ఉన్నాయి. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఇవాళ gali janardhan reddy కేసులో కన్నా ఎక్కువ డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది. స్పష్టమైన సాక్ష్యాధారాలతో ఆ రోజు సిబిఐ ఆయన పాత్రను నిర్ధారిస్తూ ఆయనకి అక్రమాస్తులు ఎలా పోగుపడ్డాయి, వాళ్ళ నాన్న అధికారం ఈయన ఆస్తులు సంపాదించుకోవడానికి ఎలా ఉపయోగ ఉపయోగపడిందనే స్పష్టమైన డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి ఆయన మీద ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో కొంత కాలాతీతం కావచ్చేమో ఇవాళ gali janardhan reddy కేసు కూడా ఇక ఎప్పటికైనా ఇది డిస్పోజ్ అవుతుందా కాదా? gali janardhan reddy లాంటి అక్రమ సంపాదనకి పాల్పడ్డా, అక్రమాలకు పాల్పడ్డా, అక్రమ మైనింగ్కి పాల్పడ్డా, ప్రభుత్వాన్ని శాసించే ప్రయత్నం చేసిన వ్యక్తి కేసు ఇన్ని సంవత్సరాల కాలం పడతా ఉన్నప్పుడు డబ్బు, హోదా, అధికారం, పరపతి ఉన్న వాళ్ళకి న్యాయస్థానాల్లో కూడా వాళ్ళకే వెసులుబాటు దక్కుతుంది అనే అభిప్రాయం ప్రజల్లో బలపడతా ఉన్నప్పుడు అంతిమంగా gali janardhan reddy విషయంలో కూడా అతనికి ప్రతికూలంగానే న్యాయస్థానం తీర్పు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూసినప్పుడు కొంత కాలతీతం అయితే అవ్వచ్చేమో జగన్మోహన్ రెడ్డి కేసుల్లో కూడా అంతిమంగా అతని పాత్రను నిర్ధారిస్తూ అతనికి శిక్ష ఖరారు కావటమే ఖాయమని చెప్పని నా భావన.
ఓకే సార్, రామబ్రహ్మం గారు మీరు చెప్పండి, అప్పటి రాజశేఖర్ రెడ్డి హయాంలో కానివ్వండి, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో కానివ్వండి, ఇటువంటి ఐఏఎస్లది ఐపీఎస్లది ఇటువంటి కేసుల్లో వాళ్ళదే కీలక పాత్ర అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి మీరేమంటారు
వాస్తవమే కదా, కనపడుతూ ఉంది కదా మనకి. ఆనాడు శ్రీలక్ష్మి, రాజగోపాల్, కృపానంద లాంటి వాళ్ళంతా సహకరించారు రాజశేఖర రెడ్డికి. ఇవాళ బీఆర్ బిఎస్ఆర్ ఆంజనేయులు ఇలాంటి వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి సహకరిస్తున్నారు. అలాగే దోచుకున్నారు వాళ్ళు. ఈ వ్యవస్థను అడ్డం పెట్టుకుని వ్యవస్థలో ఉన్న ఇలాంటి అక్రమార్కులు అడ్డం పెట్టుకుని అయ్యా కొడుకులు ఇద్దరు గట్టిగా సంపాదించుకున్నారు. వాళ్ళు చట్టానికి దొరకకుండా తప్పిసి తిరుగుతున్నారు. మధ్యలో వాళ్ళకి సహకరించాలంటే జైలు పాలవుతున్నారు. ఆ జ్ఞానం, ఆ బుద్ధాన్ని ఇవాళకన్నా ఐఏఎస్లు ఐపీఎస్లు కలిగితే ఈ రాష్ట్రం బాగుంటుంది.
సార్ మీరు చెప్పండి, ఈ కేసులో నిందితురాలుగా ఉంది శ్రీలక్ష్మి గారు, మరి రెండు వేల ఇరవై రెండులో ఈమెని డిశ్చార్జ్ పై బయటకు వచ్చేసింది. మరి ఏమంటారు? మొత్తానికి ఈమె పైన మళ్ళీ సిబిఐ సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసింది. ఇప్పటికైనా కదలిక వచ్చి ఆమె పైన కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా, ఏమంటారు?
వాస్తవంగా శ్రీలక్ష్మి ఆ రోజుల్లో మైనింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి gali janardhan reddy గారి ద్వారా కడప జిల్లాలో ప్రతిపాదించబడ్డ బ్రాహ్మణి స్టీల్స్ కోసం రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన మైన్స్ని, అవి క్యాప్టివ్ మైన్స్, అంటే ఆ మైన్స్లో ఉన్న ఐరన్ ఓర్ని బేస్ చేసుకొని కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ జరగాలి. ఆ స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ కోసమే డెడికేటెడ్గా కేటాయింపు చేయబడ్డ మైన్స్ అవి. అయితే అక్కడ స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ కాకుండానే దాని పేరిట తీసుకున్న మైన్స్ని ఆయన తవ్వి అమ్ముకోవటానికి మైనింగ్ సెక్రటరీగా ఈవిడ అనుమతి ఇచ్చింది. అంటే ఆ నోట్ ఫైల్లో క్యాప్టివ్ అనే పదాన్ని ఆమె తీసేసింది. ఆ నేపథ్యంలోనే అతను ప్రభుత్వ అనుమతితోటే నేను తవ్వి అమ్ముకున్నా అని చెప్పని చెప్పుకోవడానికి ఆస్కారం కలిగింది. అంటే ఆ విధమైన వెసులుబాటు కల్పించింది శ్రీలక్ష్మి. ఈ నేపథ్యంలోనే ఆ రోజు శ్రీలక్ష్మి అరెస్ట్ కావడం జరిగింది. సంవత్సరాల తరబడి జైలు పాలయ్యింది. అంతిమంగా జైలు నుంచి రిలీజ్ అయ్యి కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ వాళ్ళ పోస్టింగ్ దక్కించుకొని ఐఏఎస్ అధికారిని కొనసాగుతున్నా కూడా ఆమె వెనక ఆమె నీడలాగానే ఈ కేసు కూడా ఫాలో అవుతూనే ఉంది. ఇటువంటి నేపథ్యంలో తెలంగాణ హైకోర్టు ఆమెను ఈ కేసు నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది, ఈమె నమోదు చేసుకున్న పిటిషన్ మీదట. కానీ సిబిఐ ఆ తెలంగాణ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. ఇవాళ సుప్రీంకోర్టులో అంటే సుప్రీంకోర్టులో అయినా సరే సరైన న్యాయం దక్కడానికి ఆస్కారం ఉందని అనుకుంటున్నా. ఇవాళ సిబిఐ ఫ్రేమ్ చేసిన ఛార్జ్ ఏంటి? ఈవిడ ఆ రోజు gali janardhan reddy అక్రమ మైనింగ్కి సహకరించింది అని చెప్పని నూటికి నూరు రూపాయల వాస్తవం. ఇవాళ gali janardhan reddy అక్కడ మైనింగ్ ఇర్రెగ్యులారిటీస్కి పాల్పడతా ఉన్నప్పుడు ఆ మైనింగ్ ఇర్రెగ్యులారిటీస్కి సహకరించిన మైనింగ్ విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? అక్కడ స్థానికంగా ఉన్న మైనింగ్ అధికారులు ఏం ఏపీఎండీసీ అధికారులు ఏం చేస్తున్నారు? మైనింగ్ ఎండీగా పనిచేసిన రాజగోపాల్ అరెస్ట్ అయ్యాడు. మైనింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న శ్రీలక్ష్మి నోట్ ఫైల్లో క్యాప్టివ్ అనే పదాన్ని తీసేసి స్పష్టమైన సాక్ష్యాధారాలు కళ్ళ ముందున్నాయి. నోట్ ఫైల్ ఈ రోజుకి అవైలబుల్ ఉంది. అయినా సరే సిబిఐ తాత్కాలికంగా డిశ్చార్జ్ అయితే అవ్వచ్చేమో, కానీ సుప్రీంకోర్టులో అయినా సరే ఆమె చేసిన నేరానికి తగిన శిక్ష ఖరారు కావడమే ఖాయమని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
ఈరోజు వచ్చినటువంటి తీర్పు పైన మరి సిబిఐ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ పై కోర్టుకు వెళ్ళే అవకాశం ఉందంటారా gali janardhan reddy?
వెళ్ళే వెసులుబాటు కల్పిస్తే వెళ్తారు, వెసులుబాటు ఉంటుంది, హైకోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టుకి వెళ్తారు. అంతిమంగా తీర్పు అదే అదే వస్తుంది. దోచుకున్న వాళ్ళైతే వ్యవస్థలు వదిలిపెట్టవు కదా. సుప్రీంకోర్టు కూడా కఠినంగానే శిక్షిస్తుంది వాళ్ళని.
సార్ మీరు చెప్పండి, అసలు ఇటువంటి కేసుల్లో చాలామంది న్యాయ వ్యవస్థలోని లొసుగులను అడ్డు పెట్టుకొని అసలు గేమ్స్ ఆడుతూ ఉంటారు. మరి ఇలాంటి వారందరికీ ఏం చెప్తారు మీరు?
అంటే తాత్కాలికంగా వ్యవస్థలను మేనేజ్ చేయడానికి ఆస్కారం ఉంది. అంటే వీళ్ళకున్న హోదా, డబ్బు, అధికారం, పరపతిని అడ్డు పెట్టుకొని gali janardhan reddy కూడా ఆ రోజులో తాను అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న సందర్భంగా తన కుటుంబ సభ్యుల చేత ఆ రోజు సిబిఐ కోర్టు జడ్జి గారిని ప్రభావితం చేసి పది కోట్ల రూపాయలు లంచం ఇవ్వజూపి తనకి బెయిల్ దక్కి దక్కించుకునే ప్రయత్నం చేశాడు. సిబిఐ ద్వారా దాన్ని పసిగట్టి జడ్జి గారిని జనార్దన్ రెడ్డి మీద ఇంకొక కేసు అదనంగా ఉంది ఇప్పటికీ ఆ కేసు, ఆ జడ్జి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి వాళ్ళ చేత రాజకీయంగానో లేదు డబ్బు ద్వారానో పలుకుబడి పలుకుబడి ద్వారానో ఇంకో రకంగా ఇంకో రకంగా తమకు తమకు అనుకూలంగా న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేసే ప్రయత్నం చేయడం అనేది సహజం.
కాకపోతే అంతిమంగా ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా సత్యమేవ జయతే అని చెప్పని ఏదైతే మనం పదే పదే చెప్తూ ఉంటామో అదే వాస్తవ రూపంగా కూడా నిర్ధారణ అవుతుంది. End of the day truth prevails.
మరి ఈ విధంగా న్యాయ వ్యవస్థలను మేనేజ్ చేసి ఎంత గేమ్స్ ఆడినప్పటికీ కూడా అంతిమంగా న్యాయమే గెలుస్తుందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir. Thank you sir.